6వ తరగతి 2వ పాఠం తృప్తి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కవి పరిచయం: సత్యం శంకరమంచి గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. ఈయన కార్తీక దీపాలు, కథా సంపుటాలు, రేపటిదారి, సీతా స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైన నవలలు రాశారు. ఈయన హరహర మహాదేవ నాటకం, దిన వారపత్రికలు అనేక వ్యాసాలు రాయడం జరిగింది. కింది టికెట్లోని విషయాలను చదివి కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, పై టికెట్ ఏ ఆటకు సంబంధించింది? టికెట్ వెల ఎంత? క్రికెట్కి సంబంధించింది. టికెట్ వెల 50. క్రికెట్ పోటీ ఎక్కడ జరుగుతుంది? జింకానా మైదానం, విజయవాడ. పై పోటీ ఎందుకు నిర్వహిస్తున్నారు? దివ్యాంగుల సహాయార్థంపై పోటీ నిర్వహించారు. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వీటి అర్థాలను ఉపాధ్యాయుని అడిగి తెలుసుకోండి. పదాల తేడా గమనిస్తూ చదవండి. ద్విత్వాక్షర పదాల పునశ్చరణ. కావత్తునివి చెక్క, రెక్క, లెక్క. చావత్తునిది పచ్చిక, పచ్చని. టావత్తునిది పొట్ట, తిట్ట. తావత్తునిది చెత్త, కొత్త. నెక్స్ట్ ద్విత్వాక్షర పదాలను చదవండి, కొత్త పదాలు రాయండి. గావత్తుతో మగ్గం, ముగ్గు. జావత్తుతో సజ్జ, మజ్జిగ. డావత్తుతో బిడ్డ, గడ్డి. దా గ్రద్ద, మిద్దె. గీత గీసిన అక్షరాలకు ఒత్తులు చేర్చి ద్విత్వాక్షర పదాలతో వాక్యాలు రాయండి. అవ్వ బువ్వ తింటున్నది, అత్త సుద్దులు చెప్పింది, అక్క సన్నగా నవ్వింది, బస్సు మెల్లగా వచ్చింది. సంయుక్తాక్షర పదాల పునశ్చరణ చూడండి. ఉల్ ప్లస్ ఇక్ ప్లస్ ఆ ప్లస్లు ఉల్కలు, ఖర్చు, కుర్చీ, బాల్యము, చెట్లు. పాఠంలోని కింది పదాలు చదవండి, పట్టిక పూరించండి. వంటకాల పేర్లు, కూరగాయల పేర్లు, కిరాణా సరుకుల పేర్లు, వస్తువుల పేర్లు రాయడం జరిగింది.